నిస్సహాయులకు ఆర్థికంగా చేయూతనిస్తూ గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ మానవీయతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. గోదావరిఖని చంద్రశేఖర్ నగర్కు చెందిన బిళ్ళ బాపు ఇటీవల అనారోగ్యంతో మరణించగా ఆ కుటుంబానికి బాసటగా నిలవడానికి వాకర్స్ ముందుకొచ్చారు. బాపు భార్య బిళ్ళ సునీత, కూతుర్లు సంకీర్తన, అభినయలకు కొంత ఆర్థిక సహాయం అందించాలని భావించారు. వీరికి తోడుగా ex servicemen, bank staff, police department నిలవడంతో గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఆదివారం ఉదయం 1,30,000 రూపాయలను సంకీర్తన, అభినయల పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేసి బాండ్స్ను వారికి అందజేశారు.
ఎవరన్నా మిత్రులు, ఆ రిటైర్డ్ ఆర్మీ మిత్రుల సహకారంతో వాళ్ళ తమ్ముడు బిల్లా బాపు 4 రోజులు మిస్సింగ్ అయి అనివార్య కారణాల వల్ల చనిపోయాడని తెలిసిన వెంటనే వాళ్ళిద్దరు పిల్లలు చాలా బీద స్థితిలో ప్రభుత్వ పాఠశాల చదువుతారని మాకు వీళ్ళ మిత్రుల ద్వారా తెలిసిన వెంటనే వాళ్ళు ముందరకు రావడం జరిగింది. మహేందర్ అన్న, వేనన్న నా దృష్టి తీసుకొచ్చి, అన్న మనం వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత సహాయపడదామని తెలియజేసిన వెంటనే తప్పకుండా అని మేము ముందుకు వచ్చి మేము ప్రతి ఒక్కరూ తమ వంతుగా మనిషి కొంచెం సహాయం అందించి 1,30,000 రూపాయలు ఈరోజు వాళ్ళ ఇద్దరు పిల్లల పేరు మీద ఫిక్స్డ్ చేసి ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని మా అందరి మిత్రుల సమక్షంలో వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా మేము వాళ్ళకి హామీస్తున్నాం, మేము ఉపాధ్యాయులం, డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎంప్లాయీస్, వాకర్స్, ఇతర అన్ని రంగాల వాళ్ళు ఇక్కడ గ్రౌండ్లో ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరు వారికి ఏ సహాయం ఉన్నా మీకు ఇది ఒక కుటుంబంలో, గ్రౌండ్ అనేది ఒక కుటుంబంలాగా మీరు భావించినట్టయితే మేము ఏ సహకారం ఉన్నా పిల్లల పెళ్ళి లేదాకా మేము వాళ్ళకు అండదండాలుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.